హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇక ఈ వీడియో ఏంటంటే, నేను మా ఇంటికి కారిడార్లో చక్కగా పెయింట్ వేసి ముగ్గులు వేసుకున్నానండి. అలాగే మెట్లకు కూడా మంచిగా డిజైన్ చేసుకున్నాను. మా ఇంటికి మంచి లక్ష్మీ కళ వచ్చేటట్లు చేసుకున్నాను అనమాట. మంచిగా ముస్తాబు చేసుకున్నాను. అది ఎలా వేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే మా కారిడార్ ఇలా ఉందండి. ఎప్పుడో 9 ఇయర్స్ అయిందండి ఇంటికి పెయింట్ వేసి. ఇప్పుడు మళ్ళీ ఇంటికి ఇల్లు మొత్తం పెయింట్లు అయితే వేస్తున్నారు. ఇక ఇక్కడ కూడా బాగా మాసిపోయి దుమ్ము పట్టిపోయి ఉంది కదా, అందుకని పెయింట్లు వేసుకుందాం అనుకున్నాను. మామూలుగా ఇదైతే ఈ కారిడార్ అంతా పాలిష్ రాయేనండి, మొజాయిక్ రాయి అంటారంట. ఈ రాయి మీద పెయింట్ ఆగరేమో అన్నారు పెయింటర్స్. అయినా నేను ఎలా వేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మెట్లయితే అంతా ఫ్లోరేనండి. మెట్లకి ఆల్రెడీ ఇంతకుముందు రంగు వేసిందే, అది బాగా పోయి ఉంది. దీనికి ఎలా పెయింట్లు వేసుకున్నాను, ఎన్ని కోటింగ్లు వేసుకున్నాను, ముగ్గు ఎలా వేసుకున్నాను అనేది ప్రతిదీ క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి పెయింట్ ఎలా అయిపోయిందో. ఇన్ని సంవత్సరాలు అసలు పెయింట్ వేయకుండా ఉండకూడదండి. జస్ట్ 5-6 ఇయర్స్ కన్నా వేసుకుంటూనే ఉండాలి. మాకు అనుకోకుండా బాగా లేట్ అయిపోయింది. ఓన్ హౌసేనండి మాది. మేమైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము, కిందంతా రెంట్కి ఇస్తామన్నమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కదా, మెట్లు పైకి మా ఇంటి వైపుకి వెళ్ళే మెట్లు, అలాగే మా ఇంటి ముందున్న కారిడారు, ఇదంతా కూడా నేను నీట్గా పెయింట్లు వేసుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. చూసారా ఎంత బాగా పెయింట్ అయితే లేచిపోయిందండి. పెయింట్లు వేయబోయే ముందు ఫస్ట్ అయితే మెట్లు ఈ కారిడార్ అంతా శుభ్రంగా నీట్గా కడగాలండి. మట్టి అదేమన్నా ఉంటే పుల్లల చీపురుతోటి గట్టిగా రుద్ది, పెయింటర్ చేత గట్టిగా రుద్ది కడిగించాము. అది కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత పెయింట్లు వేయటం అయితే స్టార్ట్ చేశారనమాట. చూసారుగా, ముందుగా అయితే మెట్లకి టెర్రకోట కలర్ అంటారు కదా, ఆ కలర్ తెప్పించి ముందు ఒక కోటింగ్ అయితే వేశారండి. ఒక కోటింగ్ వేసినా ఏమీ ఆగలేదు. మళ్ళీ రెండో కోటింగ్ అయితే వేస్తే కానీ అది నీట్గా రాదనమాట. ఆ మెట్లకి 2 కోటింగ్లు వేసిన తర్వాత ఇక్కడైతే కారిడార్ అంతా ఇక్కడ మొజాయిక్ రాయి కదండి, ఈ రాయి మీద పెయింట్ ఆగాలంటే ముందైతే ప్రైమర్ వేయాలి. ఇక్కడైతే ప్రైమర్ వేస్తున్నారు. డైరెక్ట్గా పెయింట్ వేస్తే అసలు ఆగదండి. రాయి అనేది నునుపుగా ఉంటుంది కదా, అదే ఫ్లోర్ అయితే ఆగుతుంది. 2 కోటింగ్లు వేసుకుంటే ఆగుతుంది. దేనికైనా ప్రైమర్ వేసుకుంటే ఏంటంటే మనం వేసుకున్న కలర్ ఏదైనా నీట్గా కనిపిస్తుంది అనమాట. మనం అనుకున్న కలర్ అనుకున్నట్లుగా వస్తుందన్నమాట. అందుకని సో ముందు ప్రైమర్ వేసుకుంటే పెయింట్ బాగా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా ప్రైమర్ వేసిన తర్వాత దీన్ని కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత అప్పుడు మనం అనుకున్న కలర్ వేస్తారు. 2 కోటింగ్లు వేసిన తర్వాత ఇలా కొంచెం కలర్ డార్క్గా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఒక్క కోటింగ్కి అసలు పెయింట్ వేసినట్టే కనిపించలేదు.
ఇక మెట్లకైతే 2 కోటింగ్లు వేయటం అయిపోయింది కదా, ముగ్గు వేయటం అయితే స్టార్ట్ చేశానండి. అయితే ఇక్కడ నేను బార్డర్ కింద మెలికల ముగ్గునైతే ఎంచుకున్నానండి. ముందుగా అయితే చక్కగా చుక్కలు పెట్టి చాక్ పీస్ తోటి గీసుకోవాలి. మనం మెలికల ముగ్గే కాదు, ఏ ముగ్గు అయినా సరే ముందు చుక్కలు పెట్టి చాక్ పీస్తో గీసుకుంటేనే మనకు ముగ్గు అనేది వంకలు పోకుండా నీట్గా అయితే వస్తుందన్నమాట. అలా కాకుండా డైరెక్ట్గా పెయింట్ తోటి వేసేసుకున్నాం అనుకోండి, అది మనకి ముగ్గు వంకర పోయినా తొడవటానికి కుదరదు, ముగ్గు తప్పు వచ్చినా కూడా తొడవటానికి కుదరదు. కాబట్టి ముందు ఇలా చుక్కలు పెట్టుకొని చాక్ పీస్తో గీసుకుంటే ఆ తర్వాత మనకి పెయింట్ వేసుకోవటం ఈజీ అయిపోతుంది అనమాట. జస్ట్ మనం ముందు గీసుకున్న దాని మీదే పెయింట్ బ్రష్ తోటి నీట్గా వేసేసుకుని రావచ్చు. అలా పెయింట్ వేయటం ఈజీగా ఉంటుంది, మనకి ముగ్గు అనేది నీట్గా వంకలు పోకుండా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా గీసుకున్న తర్వాత పెయింట్ అయితే వేసేసుకున్నాను. చూసారా, పెయింట్ అయితే వేసేసుకున్నాను. రోజు ఎంతవరకు వేయగలుగుతానో అంతవరకు పెయింట్ వేసుకుని దానికి రంగులు వేయటం అయితే చేశాను. చాలా టైం తీసుకుని నిదానంగా ఆలోచించుకుంటూ ముగ్గులైతే వేసుకున్నానండి. ఫస్ట్ బార్డర్స్ వేసిన తర్వాత మధ్యలో ఈ మెట్లకి మధ్యలో ఎలాంటి ముగ్గు వేయాలనేది కూడా చాలా టైం తీసుకుని ఆలోచించుకొని చేసుకున్నాను. ఫైనల్గా ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మెట్లుకంతా కూడా ఇలా బార్డరు మధ్యలో ఈ డిజైన్ వేసుకున్నాను. డిజైన్ ఎక్కడ వంకర పోకుండా నీట్గా వేసుకుంటేనే మనకి ముగ్గు అందం అనేది సరిగ్గా కనిపిస్తుందండి. చూసారు కదా, మెట్లయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక మెట్లకి మధ్యలో డిజైన్కి మాత్రం ఎలాంటి రంగు వేయలేదు. ఇక తర్వాత కారిడార్ అయితే కంప్లీట్ అయిపోయింది. కారిడార్ ముందు ప్రైమర్ వేసి అది ఆరిన తర్వాత నెక్స్ట్ డే అయితే ఒక కోటింగ్ వేశారండి. మార్నింగ్ ఒక కోటింగ్ వేసి అది కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఇంకో కోటింగ్ అలా వేశారనమాట. మొత్తంగా ప్రైమరు ఆ తర్వాత ఈ గ్రీన్ కలర్ వచ్చేసి 2 కోటింగ్లు వేశారనమాట. నేను మెట్లుకైతే టెర్రకోట కలర్ ఎంచుకున్నాను, కానీ ఇక్కడ మా కారిడార్లో వచ్చేసి గోడలకి టెర్రకోట కలర్ వేశారు కదా, సో ఇక మొత్తం ఒకటే ఎందుకని నేను కింద అయితే ఇలా గ్రీన్ కలర్ అయితే ఎంచుకున్నానండి. కానీ చాలా బాగా సెట్ అయింది. ముగ్గులు వేసిన తర్వాత అయితే చాలా అందం వచ్చిందండి. నేను కరెక్ట్గానే ఈ కలర్ని ఎంచుకున్నాను అనిపించింది. ఆ తర్వాత ఇప్పుడు కారిడార్కి ముగ్గులు వేయటం అయితే స్టార్ట్ చేశాను. కారిడార్లో బార్డర్ డిజైన్ అయితే ఇలా ఎంచుకున్నానండి. ఒకటే డిజైన్ ఎందుకని మెట్లకు వేసిన డిజైన్ అయితే వేయలేదు. ఇది కొంచెం దాని మీద కొంచెం వెడల్పు వస్తుందన్నమాట. ఈ డిజైన్ అయితే ఎంచుకున్నాను. ఏ డిజైన్ అయినా సరే ముందు చాక్ పీస్తో ఇలా నీట్గా గీసుకుని ఆ తర్వాత పెయింట్ బ్రష్ తోటి ఎక్కడ కింద పెయింట్ వేసేటప్పుడు ఒక్కోసారి డ్రాప్స్ కింద పడుతూ ఉంటాయి. అలా జాగ్రత్తగా కింద పడకుండా ఒక వేస్ట్ క్లాత్ పక్కన పెట్టుకొని మనకి ఎక్కడన్నా పొరపాటున ఒక డ్రాప్ కింద పడినా సరే దాన్ని వెంటనే తుడిచేసుకుంటూ ముగ్గు అనేది నీట్గా వేసుకోవాలి. అదే పెయింట్ అనేది నీట్గా వేసుకోవాలన్నమాట.
నేను ఈ ముగ్గులు మొత్తం వేయటానికి దగ్గర దగ్గర వారం రోజుల పైనే 8 రోజుల వరకు టైం పట్టిందండి. మార్నింగ్ అంతా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని అలాగే వీడియోస్ కూడా తీస్తూ ఉంటాను కదా, షార్ట్ వీడియో షూట్ చేసి అప్లోడ్ చేసిన తర్వాత ఈవినింగ్ 3 అలా స్టార్ట్ చేసి 6, 6:30 వరకు వేస్తూ ఉండేదాన్నండి. దగ్గర దగ్గర వారం రోజులు పైనే పట్టింది. తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. ఈ వీడియోకి ఇన్ని రోజులు కష్టపడ్డాను, ఏ వీడియోకి కూడా ఇన్ని రోజులైతే కష్టపడలేదు. రోజు ఎంతవరకు వేయగలుగుతానో దాని వరకు ముందు చాక్ పీస్ తోటి గీసుకుని దాని వరకు పెయింట్ వేసుకునేదాన్ని. బోర్డర్ అంతా ముందు చాక్ పీస్ తోటి గీసుకున్న తర్వాత పెయింట్ అయితే వేసేసాను. చూసారు కదా, బార్డర్ వేసిన తర్వాత చాలా అందంగా ఉంది. ఆ తర్వాత మెయిన్ వాకిళ్ళ ముందు ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి తూర్పు వాకిలండి. తూర్పు వాకిలి ముందు కూడా ముందు చాక్ పీస్తో గీసేసుకొని ఆ తర్వాత పెయింట్ అయితే వేసేసాను. పెయింట్ వేసిన తర్వాత ఇలా కలర్స్ అయితే దిద్దుతున్నాను. నేనైతే ముందు ఫస్ట్ చుక్కల ముగ్గులు వేద్దాము అంతా కూడా అనుకున్నానండి. ఆ తర్వాత మా వారు అనుకోకుండా ఇలా కలర్స్ అయితే తెచ్చారు, పెయింట్లు తెచ్చారు కదా, చుక్కల ముగ్గులు కాకుండా ఏదైనా ఇలా డిజైన్స్ వేసుకుందామని స్టార్ట్ చేశానన్నమాట. మెయిన్ గుమ్మాల ముందు మాకైతే 2 వాకిళ్ళు ఉంటాయండి, తూర్పు వాకిలి, ఉత్తరం వాకిలి. ఈ వాకిలి ముందు అయితే మాత్రం ఇక్కడ పద్మ ముగ్గులు అయితే వేసుకున్నాను. అదే శుక్రవారం ముగ్గుల్లాగా పద్మ ముగ్గులు అంటారు కదా, అలా అయితే వేసుకున్నాను. ఇది ఉత్తరం వాకిలండి. చూసారు కదా, ఈ ముగ్గు కూడా చాలా అందంగా వచ్చింది. ఇది వచ్చేసి తూర్పు వాకిలి అనమాట. చుక్కల ముగ్గులు అయితే ఇంత టైం తీసుకునేదే కాదేమో కానీ డిజైన్లు అలాగే అందులోకి పెయింట్ వేయటం కాబట్టి చాలా టైం అయితే తీసుకుంది. ఆ తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చేసి మధ్యలో ఇంకో పెద్ద ముగ్గు వేశాను. ఆ చివర మెట్లు ఎంటర్ అయ్యే దగ్గర ఒక పెద్ద ముగ్గు అయితే వేశాను. ఈ 4 ముగ్గులు వేసిన తర్వాత నాకు అనిపించింది మధ్యలో చాలా చాలా గ్యాప్ ఉంది, మళ్ళీ మధ్యలో కూడా ఇంకో ముగ్గు వేద్దాం అనిపించింది అనమాట. అలాగే ఈ ప్లేస్ కూడా ఖాళీగా ఉంది కదా, ఇక్కడ కూడా చిన్నవి 2 ముగ్గులు వేద్దాము అనిపించింది. అయితే ఈ మధ్యలో ముగ్గులు కూడా పెద్దవే వేసామనుకోండి దగ్గర దగ్గరగా అయిపోతాయేమో అని అనిపించింది. ఇక్కడ వీడియోకి అయితే బాగా గ్యాప్ ఉన్నట్టు అనిపిస్తుంది కానీ విడిగా అయితే అంత గ్యాప్ అయితే కనిపించట్లేదు. అక్కడ కూడా పెద్ద ముగ్గులే, అంటే ముందు వేసిన ముగ్గులు సైజ్ అంత ముగ్గులే వేస్తే కొంచెం దగ్గర దగ్గరగా అయిపోతాయేమోనని మధ్యలో కొంచెం చిన్న సైజు ముగ్గులు వేద్దాము అనుకున్నాను. అయితే నేను ఏ ముగ్గు వేసినా సరే ప్రతి ముగ్గుకి కూడా ముందు చుక్కలు పెట్టుకునే స్టార్ట్ చేశానండి. అలా ముందు చుక్కలు పెట్టుకునే ముగ్గు స్టార్ట్ చేస్తే ఏంటంటే ముగ్గు అంతా కూడా నీట్గా వస్తుంది. ఒక రేఖ పెద్దది, ఒక రేఖ చిన్నది అలా లేకుండా ఒకవైపు వెడల్పు ఒకవైపు చిన్నది అలా రాకుండా నీట్గా వస్తుంది అనమాట. ఏ ముగ్గు అయినా ముందు బేస్ అంటే స్టార్టింగ్లో మాత్రం చుక్కలు పెట్టుకుని ముగ్గు స్టార్ట్ చేసుకోవాలి. తద్వారా మనం గీతలు అనేది కరెక్ట్గా కలుపుతాము. కరెక్ట్గా ఈ మనం వేసిన పద్మ ముగ్గులు కానీ ఈ ముగ్గులు కానీ రేఖలు అనేవి కరెక్ట్గా వస్తాయన్నమాట. చూసారు కదా, మధ్యలో ముగ్గులు కూడా వేసేసాను. లాస్ట్లో కారిడార్ అయితే ఇలా ఉందండి. చూడండి, చిన్న ముగ్గులైనా సరే చాలా అందంగా వచ్చాయి. పెయింట్ కూడా చాలా నీట్గా అద్దుకున్నాను. ఎవరు ఈ ముగ్గులు చూసినా సరే, మా ఇంట్లో వాళ్ళు కింద రెంట్కుండే వాళ్ళైనా ఎవరైనా సరే ఈ ముగ్గులు చూస్తే చాలు, చాలా అందంగా వేసావు, చాలా నీట్గా ఉంది, వాకిలంతా కూడా చాలా లక్ష్మీ కళతో ఉంది అంటున్నారు.
నాకు కూడా చాలా బాగా నచ్చాయండి. అఫ్కోర్స్ ఎవరి ముగ్గులు వాళ్ళకి నచ్చుండొచ్చు, కానీ ఇన్ని రోజులు కష్టపడేసినందుకు నాకైతే చాలా తృప్తిగా ఉంది. ఈ ముగ్గులు వేసిన తర్వాత 3-4 రోజులు అయితే లోపలికి వెళ్ళను, మళ్ళీ బయటకు వచ్చి చూసుకోను. నాది నాకే అంత బాగా నచ్చుతుంది అనమాట. ఫైనల్గా అయితే లుక్ అయితే ఇలా ఉందండి. ప్రతి ముగ్గు కూడా చాలా అందంగా నీట్గా కనిపిస్తుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. చాలా రోజులు కష్టపడి వీడియో తీశాను. ఉంటానండి, బాయ్. మరి.